అంటే మీరు అర్థం చేసుకోండి. పిల్లలు ఉన్నవాళ్ళు కొద్దే మాత్రమే. ఆ 5,000 కూడా సంఘం తరపు నుంచి వాళ్ళు చనిపోతే 5,000 ఇచ్చాము. మొన్న గుడ్డి వాళ్ళకి కళ్ళు లేవు, ఇద్దరు పాట పాడుతుంటే రోడ్డు పైన వాళ్ళు ఇచ్చేసే వాళ్ళకి కూడా మేము సంఘం తరపు నుంచి ఇస్తున్నాము. ఇంకొక విషయం మనవి చేస్తున్నాం ఏంటంటే, ఈ యొక్క అవుట్ ఆఫ్ the way కాకుండా గ్రూప్ 1 సర్వీస్ ఏదైతే ఉన్నాయో మన కులాలకి వెళ్ళి గ్రూప్ 1 సర్వీస్ ఏదైతే ఉందో, ఎంపీడీఓ 17 ఏళ్ళు అయిందండి. 17 ఏళ్ళు అయింది వాళ్ళకి ప్రమోషన్ లేదు. మీరు కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నాను. 17 ఏళ్ళైనా ఒక పోస్టులో గ్రూప్ 1లో ఉండాలంటే వాళ్ళకి ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉంటుంది. వాళ్ళతోటి వాళ్ళు కలెక్టర్స్ మిగతా వాళ్ళు ఎన్నో ప్రమోషన్లు వచ్చినాయి. వీడు 17 ఏళ్ల నుంచి అదే పోస్టులో ఉన్నారు. నాకు వాళ్ళు సుమోటంగా సార్ మీరు వెళ్తే చెప్పండి అంటే నేను కమిషన్ దృష్టికి చెప్తాను, వాళ్ళ పరిధిలో ఉంటే వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారని దృష్టికి తెస్తున్నాను. అదొక మీరు ఈ యొక్క ఎంపీడీఓ పోస్టు లేదంటే దాన్ని గ్రూప్ 2 అన్నా పెట్టండి, కానీ ఒక గ్రూప్ 1 ఆఫీసరు 17 ఏళ్ల నుంచి అదే స్థానంలో ఉండాలంటే వాడికి ఎంత ఇబ్బంది అవుతుందని మీరు ఆలోచించండి. గవర్నమెంట్ ఎంతో రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, అయినా కూడా పక్కన పెట్టారు. కానీ గత ప్రభుత్వం పెట్టి ఈ ప్రభుత్వం కూడా వాళ్ళు మనవి చేస్తున్నారు, మూవ్ అవుతున్నదని విన్నాను ఫైలు. దయచేసి మీరు కూడా కమిషన్ మెంబర్స్ మీరు ఒక సుమోటోగా తీసుకొని వారికి కూడా అందించాలని నేను మీకు ఈ యొక్క అవకాశం. ఇంకొక విషయం ఏంటంటే ఆ గ్రామాలు ఉన్నాయండి. ఇది కమిషన్ ఎందుకంటే ఇది అత్యంత విలువైనది. మనకు వాళ్ళు మందులు అని చెప్పుకున్నారు, మన జోగికే ఉన్నాయి ఆ గ్రామాలు కూడా మీరు దృష్టికి తెస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం అయితే మనమే ఫేస్ చేయాల్సి వస్తుంది. మెదక్ జిల్లాలో గుంతపల్లి, ఎదురుగూడెం, తేర్పోల్, జహీరాబాదు, మునిదేవిపల్లి. ఇది రంగారెడ్డిలో వికారాబాద్, మాదిరెడ్డిపల్లి, శంకర్పల్లి, సాయన్నగూడెం, బాలరెడ్డిగూడెం. వాళ్ళకి ఎంత చెప్పినా మూర్ఖత్వంగా వినట్లేదు వాళ్ళు. నేనన్నా వాళ్ళ గోత్రాలు మారి పిల్లలు మారి ఒక దగ్గర ఫంక్షన్ జరుగుతుంటే అక్కడనేమో జోగి బాలయ్య పెట్టుకున్నాడు, ఈయన జోగి మందులాని పెట్టుకున్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. మన ఇది పెళ్లి దానికి పెడతారు కదా, ఇక్కడ మందుల బాలయ్య, జోగి గోపి పెట్టుకున్నారు. అంటే పిల్లలు మనం ఇచ్చేది వాళ్ళు ఎందుకు ఆ తప్పుగా చెప్తున్నారో నాకు అర్థం కాదు. కానీ టీచర్లు ఎవరైనా మందుల వాళ్ళు ఒరిజినల్ గోత్రాలు వాళ్ళు వేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఈ యొక్క పేర్లు అయితే నేనైతే ఇచ్చినాయో సార్ దగ్గర వెళ్తాను. అది ఒక ఏ విధంగా అవైలబుల్ బెస్ట్ మనం ఎట్లాగా దాన్ని పర్సీవ్ చేద్దామనే ఈ కమిషన్ దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ వాల్యుబుల్ సమయాన్ని తీసుకొని నేను ముగిస్తున్నాను.
Thank you. Press వారు.